Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మిస్ యు నాన్న జగన్ భావోద్వేగం. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ ys rajasekhara reddy గారి పదిహేనవ వర్ధంతి నేడు. ఈ సందర్భంగా ఈరోజు ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ysr సతీమణి మరియు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినటువంటి విజయమ్మ గారు ఇడుపులపాయకి వెళ్ళటం జరిగింది. సో అక్కడ రాజశేఖర్ రెడ్డి గారికి ఘనమైన నివాళులు అయితే అర్పించారు. ఈ క్రమంలో కొంత భావోద్వేగమైనటువంటి సన్నివేశాలు ఏంటి అంటే, మిస్ యు నాన్న అంటూ జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క భావోద్వేగాన్ని కావచ్చు, ఆవేదన కావచ్చు అక్కడ వ్యక్తపరిచారు అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అనగానే కేవలం ఆయన వైసీపీకో లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడుగానో ఏ ఒక్కరు కూడా పరిగణించరు. దానికి గల కారణం ఆయన పేదలకి ఎప్పుడు అందుబాటులో ఉండేలాగా ఆలోచించడం, దానికి సంబంధించి కొత్త సంస్కరణలు కొన్ని తీసుకురావడం, ప్రధానంగా ఏదైతే ఆరోగ్యశ్రీ అని చెప్పేసి పేదవాడికి సైతం కార్పొరేట్ తరహా వైద్య సదుపాయాలను కల్పించాలి అని చెప్పేసి ఆయన తీసుకొచ్చారు. అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్, కొన్ని ప్రొఫెషనల్ కోర్సెస్ అప్పటి వరకు కూడా కొంతమందికి మాత్రమే, డబ్బు ఉన్న వారికి మాత్రమే అని చెప్పేసి అనుకుంటున్న రోజుల్లో మరి పేదవారికి కూడా ఇంజనీరింగ్ లాంటి ప్రొఫెషనల్ కోర్సెస్ కూడా ప్రభుత్వమే ఫీజు రీఎంబర్స్మెంట్ అంటే ఫీజు భరాయించి వాళ్ళని చదివిస్తుంది అని చెప్పేసి అప్పట్లో తీసుకొచ్చిన సంస్కరణ వల్ల కొన్ని వేలు అనొచ్చో లక్షలు అనొచ్చో కొంతమంది అయితే మాత్రం ఇంజనీరింగ్లు చదవటానికి అర్హులయ్యారు. అదేవిధంగా ఇక్కడ కార్పొరేట్ వైద్యం ఏదైతే అప్పుడు బైపాస్ సర్జరీలు కావచ్చు, మరికొన్ని వైద్య సదుపాయాలకు సంబంధించిన ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆ యొక్క ఆరోగ్యశ్రీలు పొందుపరచడం వలన చాలామంది లబ్ధి పొందారు. సో అందుగురించే రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక రకమైన అభిమానం, ఆప్యాయత ప్రజల్లో ఉన్నది. పార్టీలకు అతీతంగా నేను మాట్లాడుతున్నాను. సో ఈ క్రమంలో రాజశేఖర్ రెడ్డి గారు, ఎందుకంటే అప్పట్లోనే ఆయన ప్రజా దర్బార్ అని చెప్పేసి ప్రతిరోజు కూడా సామాన్యులను కలవటం, నేను కొంతమంది రాజశేఖర రెడ్డి గారికి దగ్గరగా ఉన్న వారితో కూడా సంభాషించేటప్పుడు వారు చెప్పిన విషయాలు ఏంటి అంటే, ఒక సామాన్యుడైనా సరే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కలవాలి అని అంటే ఎవరైనా సరే అడ్డుకట్ట వేయాలి, కలవకూడదు అని చెప్పేసి ఎంత ప్రయత్నించినా పదిహేను రోజుల కంటే ఎక్కువ ఆపలేరు. సో రాజశేఖర రెడ్డి గారిని కలవడానికి సామాన్యుడికి కూడా అంత యాక్సెస్ ఉండేది అని చెప్పేసి చెప్పారు అని అంటే అది అతిశయోక్తి కాదు, వాస్తవమే. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పలుమార్లు నేను సెక్రటేరియట్కి కూడా వెళ్ళాను. సో ఆ సమయంలో ఆయన చాలామంది సామాన్యులతో ముచ్చటించడం, వాళ్ళ సమస్యలను తెలుసుకోవడం, ఆ సమస్యలను ఎలా పరిష్కరించాలి అని చెప్పేసి ఆ యొక్క అధికారులకి సూచనలు అడగటం, సూచించడం, ఇవన్నీ కూడా చూశాను అన్నమాట. సో ఈ క్రమంలో రాజశేఖర రెడ్డి గారు అనగానే ప్రజల్లో ఒక రకమైన ఎమోషన్. సో అటువంటి రాజశేఖర రెడ్డి గారు దురదృష్టవశాత్తు మరి ఓ విధంగా చెప్పాలంటే రాజకీయ పరంగా అతి చిన్న వయసులోనే ఆయన మరి ఆ ప్రమాదానికి గురి కావడం అనేది చాలా బాధాకరమైన అంశం. మరలా చెప్తున్నాను, ఇక్కడ రాజకీయాలకి సంబంధం లేకుండా మాట్లాడుకునే అంశం ఇది.
సో ఇటువంటి సమయంలో మరి ఆయన వారసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అఫ్కోర్స్ ఆయన పరిపాలన తీరు ఎట్లా ఉంది అవన్నీ ప్రక్కన పెడితే, మరి ఆయన ఈరోజు ఇడుపులపాయలో కొంత బాధని ఆవేదనని అయితే వ్యక్తపరిచారు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు కూడా ఉన్నారనుకోండి. సో వాళ్ళు క్రిస్టియన్ మతాచారం ఫాలో అవుతారు కాబట్టి ప్రార్థనలు చేశారు, ఘనమైన నివాళులు అర్పించారు. అయితే ఇక్కడ కొంత లోటు అనిపించింది ఏంటి అంటే, రాజశేఖర్ రెడ్డి గారు మరో బిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిల గారు, అఫ్కోర్స్ ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సరే, రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా ఆవిడ కూడా వీరితో పాటుగా అఫ్కోర్స్ తను సపరేట్గా వచ్చి నివాళులు అర్పించడం అది మనం గత కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి మధ్య విభేదాలు వచ్చినాయో అప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. కనీసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే సరే అధికారంలో ఉండంగా ప్రజలకు ఆమోదయోగంగా చేయలేదు అని చెప్పి షర్మిల గారు తన అసంతృప్తిని వ్యక్తపరిచినప్పటికీ ఇప్పుడు ఓటమి పాలయ్యారు కాబట్టి కనీసం ఓటమి నుంచి అయినా కానీ వారిద్దరూ కలిసి ఇప్పుడు విపక్షాలు కాబట్టి విపక్షాలుగా పోరాడతాం, అది రాజకీయపరమైన అంశం. కానీ కుటుంబ సభ్యులుగా కలిసి ఉందాము అని అని చెప్పేసి అనుకుంటే బాగుండేదేమో. ఎందుకంటే షర్మిల గారు ఓ ప్రక్కన, జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్రక్కన ఉండడం అనేది చాలామంది వైఎస్ఆర్ అభిమానులకి మింగుడు పడని అంశం. సో కనీసం ఇప్పుడైనా సరే వాళ్ళు కలిసి ఉంటే బాగుండేది అని అయితే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, చాలామంది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో విధంగా రాజశేఖర్ రెడ్డి గారు లేని లోటు రాష్ట్రం అయితే మాత్రం అది కనిపిస్తూ ఉంది కొట్టొచ్చినట్టుగా. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన మరణానికి ముందు వరకు కూడా ఏదైతే తెలంగాణ నినాదం ఉందో ఆ నినాదం ఓ విధంగా చెప్పాలి అంటే దాదాపుగా ముగిసిపోయిందని అనుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ గారి ఉద్యమం కావచ్చు, ఆయన పోరాటం కావచ్చు, తాత్కాలికంగా బ్రేక్ వేయగలిగిన వాళ్ళు రాజశేఖర రెడ్డి గారే. ఏంటి అంటే ఒకవేళ రాష్ట్రం విడిపోతే ఎటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి అని చెప్పేసి ఆయన అవన్నీ కూడా అసెంబ్లీ సాక్షిగా వ్యక్తపరిచి చివరికి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా తెలంగాణ ఇవ్వడం అనేది ససేమిరా కుదరదు అని చెప్పేసి ఒక నినాదంలో ఆయన తీసుకోవడం, అయినా సరే ప్రజలు ఆయనకి మద్దతు తెలిపి గెలిపించడం, ఇదంతా కూడా మనం చూసాం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే రాజశేఖర్ రెడ్డి గారు గనక మరణించకపోయి ఉంటే రాష్ట్రం విడిపోయేది కాదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కొంతవరకు కూడా మనం దానికి సమ్మతమే, నిజమే అని చెప్పేసి అని కూడా ఒప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఆ నినాదం కొంత సప్రెస్ చేయగలిగారు తెలంగాణ నినాదం అనేది. దాని తర్వాత ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు మరణించారో మరలా తెలంగాణ ఉద్యమం ఊపందుకుంది. సో ఏంటి అంటే నాయకత్వ లక్షణాలు ఉన్న నాయకుడు లేకపోవడం అని చెప్పేసి అప్పట్లో కొత్తగా వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే దాని తర్వాత అంటే రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా ప్రజా ఆమోద్య యోగం పొంది ముఖ్యమంత్రి అయిన వారు కాదు. సో ఎందుకంటే దాని తర్వాత అంటే ఆయన తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి రోసీ గారు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా రెడీమేడ్గా అధిష్టానం ఎవరు నిర్ణయించారో వాళ్ళే సీఎం అయ్యారు. కానీ ప్రజలకు సంబంధించి ప్రజల్లో గెలిచి వచ్చిన వ్యక్తులైతే కాదు. సో ఆ విధానంలో ఇక హైకమాండ్ వాళ్ళని ఏదైతే ప్రతిపాదించి ముఖ్యమంత్రిని చేసిందో సో వాళ్ళు ఆటోమేటిక్గా హైకమాండ్ చెప్పినట్టుగా ఫాలో అవ్వాల్సిందే. ఇదే రాజశేఖర రెడ్డి గారు ఉండగా మరి ఆ ఒత్తిడి, ఆ విధానాన్ని హైకమాండ్ ఎందుకు తీసుకురాలేకపోయింది అంటే అది రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు. సో ఆయన పదే పదే మొత్తుకున్నారు, హైకమాండ్ ఒప్పించుకున్నారు. సో హైకమాండ్ కూడా దాని గురించి ఎక్కడ మాట్లాడాల. సో ఆ విధానంలో రాజశేఖర రెడ్డి గారు అయితే ఒక మంచి నాయకుడిగా రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశంలో గట్టిగా నిలబడ్డారని చెప్పేసి అనుకోవచ్చు. అఫ్కోర్స్ ఇవాళ ఆయన లేకపోవడం అనేది దురదృష్టకరమైన అంశం అనుకోండి. అయితే రాజకీయాలు కూడా ఎలా ఉండేవి అంటే చాలా హుందాకరమైన రాజకీయాలు ఉండేవి. ఎవరు అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు అధికారంలో ఒకరు, విపక్షంలో ఇంకొకరు ఉన్నా కానీ ఆ అసెంబ్లీ సమావేశాలు కూడా ఒక క్రేజ్ ఉండేది. సో ఆ విధానంగా ఒక గొప్పగా జరిగేవని చెప్పుకోవచ్చు అసెంబ్లీ సమావేశాలు. ఏదైనా సరే ఒక మాట తూలినా ఇమ్మీడియట్గా క్షమాపణలు చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు చూస్తే దౌర్భాగ్యంగా ఉన్నాయి. వ్యక్తిత్వ హననం, ఏదైతే మాట్లాడకూడదో ఆ రకమైన భాషలు కూడా ఉచ్చరించడం మనం చూస్తూనే ఉన్నాం. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య, అఫ్కోర్స్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జరిగింది, కానీ ఆ స్థాయిలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జరిగినంత స్థాయిలో అయితే జరగలేదు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఆయన లేని లోటు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో మొత్తం మీద ఈరోజు ఆయన వర్ధంతి కాబట్టి చాలామంది వైసీపీ అభిమానులు కొంత బాధాకరంగా ఉంటారు, ఘనమైన నివాళులు అయితే అర్పిస్తున్నారు. ఆ విధానంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మరియు ys vijayamma గారు ఈరోజు ఇడుపులపాయలో వాళ్ళ యొక్క భావోద్వేగాన్ని అయితే పంచుకున్నారని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మిస్ యు నాన్న అంటూ జగన్మోహన్ రెడ్డి గారు భావోద్వేగానికి గురైన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.